ఏంటిదిరా?
కుమార్తె.
ఒక్క కూతురు దుశ్యల.
దుశ్శల. బస్ పేరు కూడా మంచిగానే ఉంది. ఎవరు చూసినా దూసొచ్చాం.
మరి ఇంకేం అడుగుతున్నావు?
మరి నువ్వు ఏడికి పోతున్నావు, ఎక్కడ తింటున్నావు, ఏడ పంటున్నావు చెప్పరాదే.
మెదిని తిమ్మపూరి, మెదిని తిమ్మపూరి మాధవుని సాటితాను. మెదిని తిమ్మపూరి
పురి అట నగరం పేరు చెప్తుంది.
అంటే పూరీల మీద వండుకుంటున్నా.
ఆ ఊరు పేరురా.
మెదిని తిమ్మపూరి మాధవుని సాటితాను. మెదిని తిమ్మపూరి బలువట యాదవాత్రజుని మదిలో తలచు. అమ్మా ఏమన్నావు?
అమ్మా
ఆ తిమ్మపురేషుణ్ణి నా మనమున తలుచుకుంటూ ఈ సభస్థమునకు వచ్చాను.
తలుచుకుంటూ ఈ సమస్థలముకు వచ్చావు, వచ్చినావు.
అవును.
నీ గురించి చెప్. నీ పేరు సగం సగం సగం.
అను, నా పేరేందో చెప్పు, నా భర్త పేరు అన్నీ చెప్పు ఒకసారి. ఏమేం చెప్పినావు చెప్పు.
నీ పేరు గాంధారి, మీ ఆయన పేరు బిచ్చమయ్యా. ఏమంటివి? దుర్గయ్య అంటే బిచ్చమయ్య అంటివా? పేరెల్లా బిచ్చమయ్య. ఆయన నా ఇంకోళ్ళని ఉన్నారా?
ఏంటిరా
మీ ఆయన పేరు
ఏమన్నాను?
పెద్ద మేత వెంకయ్య లేకపోతే
ఆయ్
నరంజయ్ పెట్ట పేరు
ఆయనకు నన్ను చేసుకునేది ఉందా? నా అంత మంచి దొరుకుతా? నీ అన్న పోను.
నరంజయ్ పెట్టి
ఆయనేనా?
ఆ ముఖానికి ఆ ముఖానికి నన్ను ఇస్తానంటావు.
మరి
అయితే ఈ రాజ్యసభలోన ఎక్కువసేపు ఉంటే మా రాజుగారు వచ్చి కోపం చేస్తాడు, అక్కడ ఏం పని నీకు అని.
ఎవరికెళ్ళి చూస్తున్నావు నువ్వు అని కాదా? నర్రంజయకెళ్ళి చూస్తున్నావా, లేకపోతే నా ముద్ర పెద్ద మనిషికెళ్ళి చూస్తున్నావా అంటాడేమని.
అమ్మా ఎక్కువసేపు ఇక్కడ ఉండద్దు. పోతూనే నరసదనము చేరగా పోతూనే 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 తనులారా పరతులాను
ఫినిష్ పెట్టి కూర్చురాపో. యాభై రూపాయలు కూర్చురాపో.
భేదము లేక నా సదనము చేరగా
మా మా పోడరా
నేను ఉంచుకున్నందుకనే పెట్టినా పోరా. అదే నీ పేరు చెప్పినందుకన్నా
పో మా కోడలే.
అమ్మా, ఇక్కడ ఎక్కువసేపు ఉండినా ఎక్కువసేపు ఉండినా రాజుగారు కోపం చేస్తారు కాబట్టి
అదే నువ్వు ఇరవై రూపాయలు పెట్టారు పిలిపి,
అవును,
నేను పోయి వస్తాను మరి.
ఇరవై రూపాయలు పెట్టాలి.
పోయిరా పోయిరా, బాయ్ బాయ్.
గులబడి రాదు.
జలము ఏలను రానిలా
నిన్న ఆడేసేలానారా?
ఏ చెప్తా, రెండు గుడిపడ్డాయి.
నలుగురు వస్తారు ఆడురు, నాలుగు మూడు
అంత వస్తారేమో.
ఇలాగ కూర్చున్న వారే స్వామి, మీ ఇతర నాట్యం బయటకు వెళ్ళాలి.
అదే అదే వచ్చిర్రు అంటే ఇక అంతే వీళ్ళు ఆట దాతలు కూడా ఆడలేరు వీళ్ళు.
ఆడ కూర్చుంటారు.
తాత
శ్రీమద్ రమారమణ గోవిందో హరి నారాయణ కేశవ నర హరి శ్రీ జనార్దన వాసుదేవ హరి నమో నమో. శేషజాయి పని భూష పరాత్పర దాసరక్షణ నమో నమో.
ఏమో డోలు కొట్టినాడు ఏంది వీడు? హనుమాన్ చూసినాడా? ఆడే ఉన్నట్టుగా
శేషజాయి పని భూష పరాత్పర దాసరక్షణ నమో నమో. గరుడ గమన నరకని వరద సురవరాత్మజ నమో నమో.
మంచి పోతారు.
శ్రీమద్ రమారమణ హరి గోవిందో హరి నారాయణ నారాయణ.
స్వామి
చల్లగా వర్ధిల్లుము.
జర మంచిగా పెట్టు స్వామి.
ఏమిట్రా
అదే దీవనార్థి.
దీవించు అనాలి, అపశబ్దమైనటువంటి మాటలు పలకకూడదు.
సరే సరే స్వామి, అందుకనే మంచిగా పెట్టాను నేను. స్వామి మీ వాస్తల్యం మాకు తెలియదు.
ఏమి ఆ
నువ్వు అవ్వలు, ఏడ తింటున్నావు, ఏడ పంటున్నావు, ఏడంగొచ్చినావు, నీ పేరు, నీ ఊరు మాకు ఒక్కొక్కటి నిమ్మలంగా చెప్పు స్వామి జర.
నా పూర్వస్థితి, నా జన్మ లక్షణము, నేనెవ్వరు, ఈ సభా మధ్యమునకు ఎందుకు వచ్చానో విన్నవించమందువా?
నీ పూర్వస్థితి, నువ్వు ఓలి పుట్టినావు. అవును స్వామి.
యతివర్యుడ నారదుడరా ఆ యతివర్యుడ నారదుడరా మతిమంతుడ సకల లోక మాన్యుడ అమరావతి నుండి వస్తి ద్వారక, అమరావతి నుండి వస్తి ద్వారక స్థితి దలుపుట కొరకు నేడు శీఘ్రము వినరా. ఆ ఆ ఆ
ఓ పడలా ఓ జానడి.
నారాయణ. అమత్య, నేనెవరనుకుంటున్నావు?
ఆ ఏడంగా వచ్చినావు? ఆ
ఎత్తివార్యుడా నారదుడను, ముల్లోకాలు చరించేటువంటి వాడను, ఒక్క గడియలోన మూడు లోకాలు తిరిగేటువంటి వాడను.
నారదునివి. ఆ
నా పేరు నారద మహర్షి అంటారు.
నీ పేరు నారద మహర్షి.
నేను బ్రహ్మమానస పుత్రుడను.
ఓ
బ్రహ్మదేవునికి మానస పుత్రుడనంటే బ్రహ్మదేవుడు తన నిండు హృదయముతోడ సంపూర్ణమైన కౌశలముతోడ ఉన్నప్పుడు ఇలాంటి ఒక్క కుమారుడు నాకుంటే బాగుండు కదా అని తన మానసం అంటే తన మనసులోన ఊహించుకున్నాడు.
ఆ ఆ బా
అతనికి జటాజూటము, ఆ జటాజూటమునకు విరులనగా పువ్వులను ధరించి, తిరునామమును ధరించి, ఒక వీణను వాయించుకుంటూ చిరుతలను ఆ వాయించుకుంటూ త్రిలోకాలు తిరిగి లోకోత్పత్తి కొరకయి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి నాకొక్క కుమారుడు ఉద్భవించితే బాగుండు అని తన మనసు లోపల అనుకున్నాడు.
ఆ బా ఆ బా లోబడ్నే.
తన మనసులో ఏ రీతిగానైతే ఊహించుకున్నాడో అదే రీతిగా నన్ను సృష్టించాడు.
ఆ
అందుకే బ్రహ్మకు మానసపుత్రుడను అంటారు.
మా
బ్రహ్మదేవుని కుమారుడను, అందుకని నన్ను నారదుడు అంటారు.
నీ పేరు నారదుడు అంటారు.
అమరావతి అంటే మూడు లోకాలు చరించి తుదకు స్వర్గలోకం నుండి ఈ భూలోకం ఇక్కడికి అరుదెచ్చాను.
ఆ ఇక్కడికి వచ్చినావు, బా మంచిగా ఉంది స్వామి. మరి ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు చెప్పు ఇక మాకు.
ఎక్కడికంటే నాకు కలహమే భోజనము
ఆ ఓ పుండకోరివా నువ్వు?
కాదురా.
ఆ
నరులకు అన్నము తింటే గర్భం నిండుతుంది, కడుపు నిండుతుంది.
అవును.
నరులకేమో అన్నము, అసురులంటే రాక్షసులకేమో మధుమాంసములు, రక్తమాంసములు తింటే రాక్షసులకు ప్రియము, మానవులకు అన్నం అంటే ప్రియము, సురలకు అమృతము తాగితే కడుపు నిండుతుంది.
ఆ అవును.
సురలంటే దేవతలు అన్నం తినరు, అమృతము సేవిస్తారు.
ఆ
కానీ నాకు మాత్రము కలహమే భోజనము. ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పి వారికి వీరికి వాదు గావించి వైరము సృష్టించితే వారు కొట్టుకుంటే, వారు ఒక్కొక్క పిడిగుద్దులు గుద్దుకుంటే నాకు ఒక్కొక్క లడ్డు ఒక్కొక్క ముద్దలు తిన్నంత సంతోషం అనిపిస్తుంది.
అబ్బా వామ్మో, నువ్వెంత పుండకోరు వచ్చినావు ఈ ఊళ్ళకు ఏమనుకున్నా కానీ అంత మంచోని దొరికినావు ఈ ఊళ్ళే.
నారాయణ. మరే ఉండకూరంటే మామూలుగా అందరికీ వైరాలు పెట్టించేవాడిని కాదు.
ఆ ఆ
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటే దుష్టులు అంటే చెడ్డవారు, దుర్మార్గులు, పాపాత్ములు చంపడానికి, పుణ్యాత్ములను రక్షించడానికి లోకోత్పత్తి కోసరమయ్యి నేను నారదుడను కొండాల మారినయ్యాను, జగడాల మారినయ్యాను.
ఆ అబ్బా, ఈ అమృతం తాగేది అంటారు, సాయంత్రం కాగానే నైట్ వేస్తారు, అదేనా అమృతం అంటే?
అమృతం అంటే అట్టు ఉండదురా, దేవలోకంలో ఉంటుంది, అది భూలోకంలో ఉండదు.
ఆ ఏమో మరి సాయంత్రం కాగానే పోతురు, గుడుకున మింగుతురు వస్తారు, అదే అనుకుంటున్నాను నేను.
చెప్పమందువా?
ఆ
కలహ భుక్తవు గమ్మని కమల భవుడు, కలహ భోక్తవు గమ్మని కమల భవుడు నాకు విధించనని ఇన్ని నాళ్ళ నుండి కటిక ఉపవాసములు నేను గడుపవలసే. కడుపు నిండిన కడుపు నిండిన జగడములు కలుగుమునికి.
వాళ్ళకి సిక్కు పెడుతున్నావు.
ఆ ఆ విన్నావా?
ఆ
కలహభోక్తవు గమ్మని కమలభవుడు అంటే శ్రీమన్నారాయణుడు నాకు విధించాడు. అతడు నాకు ఇచ్చినటువంటి వరము అది.
శ్రీమన్నారాయణుడు ఇచ్చినటువంటి వరము
వరము కలహభోక్తవు గమ్మని కమలభవుడైన శ్రీమన్నారాయణుడు నాకు వరం వరం ఇచ్చాడు.
ఆ
ఇన్ని నాళ్ళ నుండి కొన్ని రోజుల నుండి వైరములంటే జగడాలు లేక ఉపవాసములు ఘటించి కడుపు మలమల మాడిపోతున్నది.
అర్రర్రే, అందుకని జర బక్కగైనవే.
అవర్లోక, సువర్లోక, మార్యలోక, మత్స్యలోక, అతల, సుతల, రసాతల, పాతాల, దధోలోకములు ఏడేడు పద్నాలుగు లోకాలు తిరిగి ఎక్కడనైనా కలహము సృష్టించుకొని నా కడుపు నింపుకోవాలనని వచ్చాను.
ఆ మరి ఎక్కడుందో చూస్తే అయిపోతుంది కదా ఇవన్నీ తిరిగే బదులు.
మరి వింతగల సంపత్తులను ఈ చిరుతలు మహతియను వీణ పైన నీలాంబరం అనే రాగముతోని నారాయణ నారాయణ అని ఎల్లకాలము నేను స్మరించుకుంటూ ఈ లోకాలు తిరుగుతాను.
ఆ బా ఆ
ఇప్పుడు హస్తినాపురము వెళ్ళుచున్నాను. అక్కడ ఏదైనా కలహము సంపాదించుకోవాలి.
అంతే అంటావా? నీ వెనక నేను కూడా వస్తా పరాదు.
రము కరుణ చూడుమయ్యా, వరము చూపుమయ్యా, మురళీ మోహన వినీల మేఘ శ్యామ, కరుణ చూడుమయ్యా, వరము చూపవయ్యా, మురళీ మోహన వినీల మేఘ శ్యామ, కరుణ చూడుమయ్యా.
ఆయన ఆయన
భుజబల సారము మృతికి భీతిలని, భుజబల సారము మృతికి భీతిలని, అతిథి కుండలములు మృతికి భీతిలని భుజబల కలిగే నీకే ఈ జగతికి బలాబలి, కరుణ చూడుమయ్యా, వరము చూపుమయ్యా, మనసు నీపైన మరలిన చాలుగా, మనసు నీపైన పులులే జింకలయి లెంకలుగా మారుగా, త్రిభువన పాలన చరణ సనాతన,
మేదరి
మిత్రమా, సభస్థలిలో నా ధృతరాష్ట్ర మహారాజు ఉన్నాడా?
స్వామి ఆ ఉన్నాడు ఉన్నాడు.
నారద మహర్షి వచ్చాడని నా వార్త మీ రాజుతో ఎరింగించరా వారి సూత్రధారి.
అబ్బా అబ్బా, ఇప్పుడే పోయి ఆయన చెవులేస్తా.
చెవుల వేస్తావేంట్రా?
ముచ్చట నువ్వు చెప్పిన ముచ్చట.
నా వార్త అతనికి విన్నవించు.
ఆ మహారాజ్ గారు, ఓయే మహారాజ్ గారు,
వెళ్ళు.
ఏ ఏంట్రా
ఆయన వచ్చిండు.
ఆయన వాళ్ళరా?
ఆయన ఒకటి సితార పట్టుకొని ఆ హర హర మహాదేవ నిన్ను నే దీవిత్తు, నీ ఇల్లు దీవిత్తు, నిన్ను నే గుళ్ళిత్తు అనుకుంటా వచ్చిండు.
సితారా? ఒరేయ్, అతను బహుతేం భిక్షందేహి కోసం వచ్చాడు కాబట్టి అతను వచ్చిన వానికి బహుతేం భిక్షందేవి అంటే ఇంత పట్టడు అన్నం పెట్టు, లేకపోతే ఇంత భిక్షము.
ఆ
అతిథిని తిట్టరాదు, కొట్టరాదు, ఒక మాట రాదు. కాబట్టి అతిథికి ఇంత భిక్షం అయిపోతాడు. నడువురా.
పోతున్నా పోతున్నా ఆగు. ఏ
ఏమన్నాడ్రా?
నీకు కావలసినంత పెట్టి పంపి అన్నాడు.
ఏమిట్రా అది?
బియ్యం ఇంత కారం వెళ్ళిపోయా ముద్ద కారం చేసి పెట్టమన్నాడు.
అరే, మేము భిక్షాటనకు వచ్చినటువంటి భిక్షగాళ్ళము అతిథులు అనుకున్నావా?
కాదా?
ముల్లోకాలు చరించేటువంటి నారద మహర్ మహర్షి వచ్చాడని చెప్పు.
ఓ నువ్వు వచ్చినా చెప్పనా
ఆ బ్రహ్మమానస కుమారుడు నారదుడు వచ్చాడని చెప్పు.
మహారాజు గారు?
ఏంట్రా నారికిట్టులా?
ఆయన నరకటలు వచ్చినాయి.
అవేం పని చేస్తారా?
ఓ మొత్తం పగ్గాలేస్తానికి మనకు బర్ల కాడికి దున్నపోతులకు మన పాలితే దున్నపోతు కట్టేస్తానికి కావాలి.
ఓహో, అవునవును మిత్రమా. అరే దున్నపోతు పాలిస్తాదిరా.
మరి దున్నపోతు మన ఉండగా పెద్ద దున్నపోతు.
ఓ అవునవును, పెద్ద దున్నపోతున్నది కదా, బర్రెలకు గొడ్లకు మొత్తము మన గో పశువులకు కట్టేయడానికి మనకు వస్తుంది కదా.
ఆ నరకటలు
అవి తీసుకొని రాపో, ఎంత తీసుకొని రాపో.
స్వామి, ఆ నరకటలు ఏమున్నా ఎంత చెప్పు.
ఏమిరా మేధావ, బుద్ధి లేదు నీకు?
ఉన్నది ఇంటికాడ దాచి వచ్చిన నేను.
అరే, అటువంటి వాడిని కన్నందుకు నీ తల్లి కడుపు చేటు, నిన్ను పెంచినందుకు మీ తండ్రికి బుద్ధి జ్ఞానం లేదురా.
ఏ మంచిగా నేను.